దేశంలో న్యాయ వ్యవస్థ పైన మనకు ఇంత ఏవగింపు, అసహ్యం కలగడానికి కూడా ఈ రెండు ఎదురుగా కనిపిస్తున్నాయి. వీళ్ళు అంటే కామన్గా కాంగ్రెస్ టైంలో వెళ్ళారు, తర్వాత బీఆర్ఎస్ చేర్చుకున్నప్పుడు వెళ్ళారు, ఇప్పుడు వీళ్ళు కూడా వెళ్ళారు. బీఆర్ఎస్ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు డైరెక్ట్గా స్పీకర్నే అన్నది, నేను ఏదో నిర్ణయించుకుంటూ 31st ఎక్కడ చేసుకుంటావో నూతన సంవత్సరం తేల్చుకుంది. 2 ఏళ్ళ నుంచి సాగదీస్తున్నారు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పై పేజ్ షీట్ చూడండి, 2002లో జరిగింది. ప్రత్యూష సిరినటి తను పాపం కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు, తన బట్టలు మార్చారు, అన్నీ మార్చారు. దాంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. సెషన్స్ కోర్టు సిద్ధార్థ రెడ్డికి 5 years jail శిక్ష చేసింది సెషన్స్ కోర్టు. తర్వాత హైకోర్టుకి వెళ్తే 2 ఏళ్ళు తగ్గించారు, 3 years వేశారు. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే డబ్బున్నవాడు నేరాలు చేసి ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ తల్లి పాపం 23 ఏళ్ళ నుంచి ఫైట్ చేస్తుంది, తన కూతురు జరిగిన అన్యాయం ఏ బిడ్డ జరగొద్దు, శిక్ష జరిగిన ఎవడైతే తప్పు చేశాడో వాడిని శిక్ష పడాలని. ఎవరైతే సునీతారెడ్డి ఉందో మన గొడ్డలపోటు గురైన వివేకారెడ్డి కూతురు కూడా తిరగని కోర్టు, మొక్కని న్యాయస్థానం లేదు, అడగని రాజకీయ నాయకులు లేరు. ప్రతి ఒక్క సాయం అడిగింది, మా నాన్నకి న్యాయం చేయండి, మా నాయన్ని చంపిన హంతకులు బయట తిరుగుతున్నారని చెప్పేసి. చివరికి సిబిఐ కూడా చేతులు ఎత్తేసింది.